తల అనేది కూడా ఎందుకు పెట్టాం హెడ్ తల తల అంటున్నారు తల అనేది కూడా బిగినర్ మనకి తల లేదంటే బాడీ లాగా తల లేదంటే ఉండదు మొండనికి కాళ్ళు పోయినా నడుచుకుంటాం తల పోతే ఉండదు ఆ తలే తలగా హెడ్గా పెట్టారు అది తల ఎవరు ఈ టైటిల్ ని ఫిక్స్ చేశారు మా ఆయనే అమరాజశేఖర్ గారు ఈ జనరేషన్ కి ఏమైతే గట్టిగా కావాలో ఆడియన్స్కి థ్రిల్ అవ్వాలి ఆడియన్స్ మనం వేలు పెట్టి సో ఆ విధంగా ఉంటుంది స్మాష్ తల ఇజ్ హెడ్ అంటే ఇంకా హెడ్ అంటే ఇంకేముంటుంది చెప్పండి హెడ్ ఒక్కొక్క దాని గురించి చెప్తుంటే నాకు ఈస్తారు సరిగ్లా ఎక్సైట్మెంట్ పెరిగిపోతుంది అసలు మూవీ చూడాలి లవర్స్ డే లవర్స్ డేకి తల మూవీకి వెళ్ళాల్సిందే మీరు డెఫినెట్లీ मैं फर्स्ट जब कॉल गया था मैं बहुत नर्वस थी मैं पहले सोचा था कि ये क्या है मतलब uh, क्या होता है ना मैं एक्टिंग uh, ऐसा कुछ फिल्म नहीं किया और मैं सिर्फ थिएटर करती थी एक्टिंग करती थी एज ए स्टेज परफॉर्मर एंड um, पहला कॉल गया मैंने सोचा ये फेक है क्या हम मम्मी को पूछा मम्मी ऐसा फेक कॉल बहुत आता है ट्रस्ट मत करो देन एक्चुअली डायरेक्टली कांटेक्ट विथ मी एंड वीडियो कॉल वगैरह सब कुछ द फिक्स मी सो फर्स्टली हम सो नर्वस इन ट्रेन मैं क्या क्या होगा मेरे साथ क्या होगा मेरा हाथ पैर ऐसे कब रहे थे पूरा इधर आई बात की फिर भी मैं नर्वस थी एक्चुअली लैंग्वेज के वजह से ना एक्टिंग तो इट्स ओके okay हो जाएगा मेरा दिमाग में ये था बट लैंग्वेज क्या करूँ मैं मेरे को लैंग्वेज तो नहीं आता मतलब इधर का तेलुगु अभी क्या हुआ वन ईयर से काम करते इधर इन लोगों का बात सुनते सुनते अभी कुछ बोल रहे हो आप मेरे को समझ में आ रहा है बट मैं बोल नहीं सकती uh, मतलब uh, वैसा सो नाउ आई एम फीलिंग ब्लेस्ड सो मच లీతో మ్యా ఫస్ట్లీ అమ్మ రాజకీయ అవర్ డిరెక్టర్ సార్ బిగ్ డిరెక్టర్ దెన్ షీ బిగ్ ఆర్టిస్ట్ అండ్ ఆల్ అవర్ కెమెరా మ్యాన్ అండ్ ఆల్ ఎవ్రీ వన్ ఇస్ బిగ్ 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 యాజ్ లైక్ చేసేవాళ్ళ తనని షాప్లో అంటే చిన్నట్లా కదా నార్మల్ గా అంటే వేరే ప్లేస్ నుంచి వచ్చింది కదా మన దగ్గరికి కొంచెం తను చెప్పినట్టు ఆ భయం అనేది కాస్త ఉండొచ్చు ఎలా జరుగుతుంది వెరీ క్విక్లీ ఫస్ట్ షీ కేమ్ విత్ దట్ మైండ్ సెట్ మేబీ బట్ అక్కడ వచ్చాక అమరాశిఖర్ అమరాశేఖర్ గారి సెట్ లో ఆ అంబియన్స్ లేదు బికాస్ నేను కూడా వచ్చేటప్పుడు అమరాశిఖర్ అమరాశేఖర్ గారి నాకు ఇలా అ పర్సన్ తెలుసు కానీ పర్సనల్ గా ఏం పరిచయమే లేదు నేను చెప్పాను కదా నేను వద్దని చెప్తే ఎందుకు అదేంటి దెన్ ఆటోమేటికలీ ఇట్ వాస్ లైక్ దిర్ ఇస్ నాట్ దట్ ఫస్ట్ స్ట్రేంజర్స్ దెన్ వీ బికేమ్ ఫ్రెండ్స్ నో వి డి వికేమ్ ఫ్రెండ్స్ స్ట్రేట్అవే హీ జస్ట్ కేమ్ అండ్ బికెమ్ ఫ్రెండ్ అండ్ దెన్ అండ్ లైక్ ఒక సూపర్ క్వీన్స్ షో చేస్తున్నాను నేను జీ వాళ్ళది అక్కడ వచ్చి కలిశారు నన్ను వచ్చేటప్పుడే దట్ ఆమియన్స్ ఈజ్ సో ఫ్రెండ్లీ షీఈ్ సో ఫ్రెండ్లీ యూ విల్ నాట్ ఫీల్ దట్ ఐ డోంట్ నో దెమ్ అది అంత ఆలోచించి వీళ్ళు నాకు తెలియదు కదా అని అంత గ్యాప్ ఉండదు రాగానే ఎలా ఉండను రండి ఇది మీ సెట్ అలా అలా ఉంటుంది సో షీ వెన్ ఐ మెట్ హోజు ఫస్ట్ డే వన్ ఐ మెట్ ఐ థింక్ ఆ సినిమాదే ఫస్ట్ డే ఆ రోజు

కంఫర్ట్ అనేది రావాలి సో ఇట్ నెవర్ లైక్ ఐ నెవర్ ఫెల్ షీస్ అదే ఓ అవునా స్కూల్ అమ్మాయినా అదే ఫస్ట్ ఇంట్రొడక్షన్ జరిగింది దెన్ వర్ వివర్ లైక్ అరే యూ డోట్ గెట్ వెరీ అబౌట్ దట్ నువ్వు ఇలా చెప్పేసి జస్ట్ లిప్స్ మూవ్ చేసే సో వర్ ఆల్ హెల్పింగ్ ఇచ్ అదర్ రోహిత్ ఆల్సో ఇస్ లైక్ హీ సీనియర్ టు మీ బట్ ఐ నెవర్ ఫెల్ దట్ హీఈస్ టు మీ ఐఎమ్ సీనియర్ టు హర్ హీఈస్ ఆల్సో బట్ ఆ థింకింగే లేదు హీ ఈస్ వెరీ సీనియర్ ఐమ్ సెకండ్ సీనియర్ థర్డ్ సీనియర్ అని ఉన్నప్పుడు ఇంకా చాలా మంది మన కనకాల గారు రాజీవ్ కనకల్ గారు ఉన్నారు ఇంకా చాలా సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు బట్ ఆ ఇందోజా గారు బట్ బిట్వీన్ షార్ట్స్ ఇట్ వాస్ ఆల్ ఫోన్ అండ్ లాఫింగ్ బికాస్ డైరెక్టర్ ఇట్ సెల్ఫ్ క్లియర్ మైండెడ్ అండ్ సార్టెడ్ అవుట్ పర్సన్ కాబట్టి ఆ స్ట్రెస్ లేనే లేదు సెట్ అండ్ మీ విషయం